Nellore నగరంలో పలు ప్రాంతాలు దుర్గంధంగా మారాయి. మురుగు కాలువలు పూడిక తీయక ప్లాస్టిక్ వ్యర్థాలతో నిండిపోయి మురుగునీటి పారుదల సరిగ్గా లేదు. దీనివల్ల ప్రజలు తీవ్ర అవస్థలు గురవుతున్నారు. అయినా అధికారులు, పాలకులు మాత్రం ఏమీ పట్టనట్లు వ్యవహరించడం సర్వత్రా విమర్శలకు దారితీస్తోంది. నెల్లూరు కార్పొరేషన్ అధికారుల పాలక వర్గాలు నిర్లక్ష్యం చేస్తున్నాయి. ముప్పై ఏడవ డివిజన్ పరిధిలోని సరస్వతీనగర్ భగవతీపాలెం కాలనీలో పారిశుద్ధ్యం అధ్వానంగా ఉంటోంది. నగరం దుర్గంధంగా మారింది. అక్కడి ప్రజలు దోమలతో అల్లాడిపోతున్నారు. సమస్యను అధికారులకు వివరించినా దెబ్బతిన్న కాలువల్లో పూడిక తీయడం లేదని స్థానికులు వాపోతున్నారు. వర్షాలు కురిసే పరిస్థితి ఏమిటనే ఆందోళన వ్యక్తమవుతోంది. మురుగు కాలువలు అస్తవ్యస్తంగా మారడంతో ఇళ్లల్లో మురుగునీరు పారుదల కాక నిలిచిపోయింది. చెత్తాచెదారం నిలిచి కాలువలు పూడిపోతున్నాయి. గత ప్రభుత్వంలో కొత్త కాలువలు నిర్మించకపోగా నిర్వహణ గాలికొదిలేసింది. ఉన్న కాలువలు పగిలిపోయినా వాటిని మరమ్మతులు చేయడం లేదు. పాత కాలువల్లో పూడికలు తీయకపోవడంతో పూడిపోతున్న అధికారులు మాత్రం చూస్తూ ఊరుకుంటున్నారు. దీంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు.
సార్, మాది భగవతిపాలెము. మాకు ఈ వాటర్ పోవటం లేదు. దోమలు అవన్నీ ఇబ్బందిగా, చాలా ఇబ్బందిగా ఉంది. పిల్లలందరూ జ్వరాలు అవి వస్తున్నాయి సార్. మాకు ఎవరు వచ్చినా ఏమి చేయటం లేదు. మా సందంతా వాటర్ ఫుల్ అయిపోతుంది. వర్షం లేకపోయినా వర్షం వస్తే ఇళ్ళల్లో కూడా వస్తున్నాయి సార్ వాటర్. దయచేసి మాకు ఇదేదో చూసి మాకు కాలువ ఈ లేకుండా చేసి, రోడ్డు వేసి కాలువ నీట్గా చేసేయండి సార్. అంతే, మాకు ఇంకేం ప్రాబ్లం లేదు.
ముప్పై ఏడో డివిజన్ భగవతీపాలెం సరస్వతి నగర్. మా సందులో నీళ్లు ఎక్కువ అయిపోయేసి ఇళ్ళ మీదకి వచ్చేస్తున్నాయి. ఈ కాలువలు సక్రమంగా తీయక ఆ వాటర్ వెనక్కి రివర్స్ అవుతుంది. దాంతోపాటు ఇళ్ళ మీదకి ఓవర్ఫ్లో అవ్వడం వల్ల చిన్న బిడ్డలు ఉండేది. వర్షాకాలం అయితే కనీసం ఒక రెండు అడుగులు మూడు అడుగులు లోతు నీళ్ళు వస్తున్నాయి. అదేవిధంగా దీనికి అనేక సార్లు దీని కమిషనర్ గారికి కూడా మేము కంప్లైంట్ పెట్టాము. దీని విషయమై కమిషనర్ గారు చూస్తామని చెప్పి కొలతలు వేసారే కానీ రోడ్డు కానీ కాలువ కానీ ఏది శాంక్షన్ చేయలేదు. భయంకరమైన వాసన, నీళ్లు భయంకరంగా ఇళ్ల మీదకి వచ్చి పసిబిడ్డలు బయటకు కూడా తిరగలేని పరిస్థితి. వర్షాకాలం రెండు చినుకులు పడినా సరే సందులో నిలబడలేకపోతున్నాం. దీనికోసం అధికారులు, నాయకులు మా ముందు దయించి కొంచెం ఈ యొక్క కాలువను క్లియర్ చేయాల్సిందిగా ఈ యొక్క సందువాసులుగా మేము ప్రార్థిస్తున్నాం.